Make in India, made in India, అదే మీ ఆలోచన అదే.
Made in India, make in India కూడా కాదు. మేక్ ఇన్ ఇండియా అంటే అక్కడ నుంచి వస్తువు తెచ్చుకొని ఇక్కడ ప్యాక్ చేసి అమ్మడం.
ఓకే.
Made in India అనేది మా నినాదం.
Made in India అనేది మీ అసలే నినాదం.
నినాదం అది
అన్ని వస్తువులు ఇండియాలోనే తయారు కావాలి, అన్ని వస్తువులు ఇండియా వాళ్ళకి అందుబాటులో ఉండాలి.
ఉండాలి. అది 10 మంది ఇండియా వాళ్ళే బతకాలి, బ్రతుకు తెరువు ఇచ్చినట్టు ఉంటుంది, మాకు కూడా కొంత ఉపాధి దొరుకుతుంది, ఈ సరుకు మనది అనేది బ్రాండ్ ఉంటుంది అనేది ఉద్దేశం.
అంటే ఇప్పుడు మీరు మార్కెట్లోకి వెళ్ళే ముందట వీటికి ఏమన్నా మీ మార్కెట్కు మీ కంపెనీకి సంబంధించిన పేరు ఏమనుకున్నారు? అంటే ఎట్లా డిజైన్ చేసారు దాన్ని?
Mitra bamboo product అనే పేరు నిర్ణయించుకున్నాం.
okay.
మిత్రా బ్యాంబూ ప్రోడక్ట్తోనే మేము మార్కెట్లోకి వెళ్తాం.
Mitra bamboo product తోటి మార్కెట్లోకి వెళ్ళబోతున్నారు.
ఎందుకంటే ఓన్లీ బ్యాంబూ నుంచి ఇవన్నీ వస్తువులు తయారవుతున్నాయి కాబట్టి మిత్రా బ్యాంబూ ప్రోడక్ట్ అని నిర్ణయించుకున్నాం.
ఓకే. అంటే ఇన్ ఫ్యూచర్లో ఇంకా బ్యాంబూ నుంచి తయారయ్యే వివిధ రకాల ప్రొడక్ట్స్ కూడా తీసుకొద్దాం అనుకుంటున్నారు.
చాలా ఉన్నాయి ఆలోచనలు, చాలా ఉన్నాయి. అల్లికలు కూడా ఆలోచన ఉంది, కానీ అల్లికలు సాధ్యమవుతుందో లేదో, అంటే చాలా డిజైన్గా అల్లికలు ఉన్నాయి, ఇక్కడ వాళ్ళు చేయలేకపోతున్నారు.
ఓకే.
అది అక్కడ మొత్తం ఈశాన్య రాష్ట్రాల చాలా చేస్తారు, కానీ వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకు మా జీతాలు ఇవ్వడము అని అంటే కుదురుతుందా కుదరదా అది ఆలోచన చేయాలి ముందు ముందు. ఈ ముందు ముందు మాత్రం ఇంకా నేను చెప్పినట్టు ear buds, tooth picks, agarbatti sticks, ఈ మూడు అయితే ప్లాన్లో ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఇంకా దీనికి హోటల్స్లలో ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్స్లో ఇవి స్టిక్స్ ఒక 1 feet size sticks order ఇస్తుంటారు అన్నమాట. అలాంటి వాటిని కూడా తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నాం.
అలాగే బాలు గారు, ఈ మిత్రా bamboo products కావాలనుకున్న వారు మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి? అంటే మీ అడ్రస్ ఏంటి అసలు?
సిద్దిపేటలో Medak Road Rythu Bazar opposite మా పరిశ్రమ ఇక్కడనే ఉన్నది, చిన్న పెట్టినాం కదా. అయితే ఆ Rythu Bazar opposite Mitra bamboo product అందులోకి వచ్చి సంప్రదిస్తే ఈ వస్తువు అక్కడ దొరికిపోతుంది మాకు. అంటే కలవని వాళ్ళు ఫోన్లో సంప్రదించాలనుకున్న వాళ్ళు కూడా నంబరు 7997521522. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 7997521522 ఈ నంబర్ను సంప్రదించవచ్చు.
ఓకే. ఓకే.